నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు ఆడవాళ్ళంటేనే బంగారం కొనుక్కోవాలి, వేసుకోవాలనే ఆలోచన కొంచెం ఉంటుందండి. అసలు బంగారం ధరించడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయంటారా?
మరి మీరు ప్రశ్న అడిగారు, ముందుగానే ఆడవాళ్ళు అన్నారు. చెప్పిందాక వండి మహిళా మండలి వాళ్ళంతా గొడవ పెడతారేమో తెలియదు. అసలు ఆభరణాలు అన్నవి ఆడవాళ్ళకి మాత్రమే పరిమితం కాదమ్మా, మగవాళ్ళకు కూడా ఉన్నాయి.
కానీ ఎక్కువగా ఆడవాళ్ళు.
కానీ ఆడవాళ్ల కోసం ప్రత్యేకించి ఇన్ని ఆభరణాలు చెప్పడంలో అంతరార్థం ఉంది. ఇది విష్ణు ధర్మోత్తరంలో ప్రత్యేకించి ఒక 30-40 అధ్యాయాలు ఉన్నాయి. అలాగే శివ లింగ పురాణంలో కూడా ఉన్నాయి. అదంతా ఎక్కడ పెట్టాను నేను. ఆభరణ శబ్దం అర్థం ఏమిటమ్మా? ఆ సమంతాత్ భారం వహతి. మీరు అనుకుంటున్నారు ఆభరణాల బరువు మీరు మోస్తున్నారని. కాదమ్మా, మీ బరువులని ఆభరణములు మోస్తున్నాయి. ఆ సమంతాత్ భారం వహంతి ఆభరణ, ఇది అర్థం అక్కడ. దీనికి నాయకుడు ఎవరో తెలుసా అమ్మా? దేవతల్లోనూ భగుడు. సూర్యుడికి 12 పేర్లు ఉన్నాయి. దానిలో ఒకటి భగ.
బాగా.
భగుడు అంటే భగం అంటే భాగ్యం అంటున్నాం కదా, అదే అనమాట దాని సంకేతం ఇది.
ఓకే.
అసలు ఆభరణాలు ఎన్ని రకాలని అడిగామనుకునే వాడికి తెలియదు. కానీ వేదం చెప్పింది ఆవేద్యములు, ఆరోప్యములు, ఆలోడ్యములు, బంధనములు అని చెప్పి. మొదటిది ఏమిటి? రంధ్రము చేసి ధరించేవి, ముక్కు పుడక, అడ్డబేసరి, చెవికి పెట్టుకునే దుద్దులు, ఇలాంటివన్నీ.
అవును.
ఆరోప్యములు, మెళ్ళో వేసుకునే నగలు ఉంటాయి కదా, అవి. దాంట్లో కూడా తేడా ఏమిటి? కొన్ని కంఠం దాకానే ఉంటాయి, కొన్ని ఇక్కడికి వస్తాయి, కొన్ని కింద దాకా ఇలా వస్తాయి, ఇవి తేడా ఉంటాయి. తర్వాత బంధనములు, ఇప్పుడైతే తగ్గింది ఉంటుందేమో ఇప్పుడు, మొలనూలు అనేవారు. అదేమిటి? మగవాళ్ళకి మొలతాడు ఉన్నట్టుగానే వీళ్ళకి మొలనూలు అనేవారు. అంటే చీర పైనే పెట్టుకుంటారు, అది ధరిస్తారు. అంటే దాని అది కారణం చాలా పెద్ద కారణం ఉంది. సత్యభామ ఆ మొల్లు తీసుకొట్టింది బాబు కృష్ణ పరమాత్మని, ఆ కథంతా వేరే ఉంది ఉంటుందిలాగా అది మొలలు. అలాగే ఇవి అంతే కదా, ఏమిటి వేసుకుని బంధించేవి. అలాగే ఈ మధ్యన కొత్తగా వస్తున్నాయి, అలాంటి పాతకాలంలో కూడా ఉన్నాయి పేర్లు. కంచుక బంధనము ఏమిటది? తోడాలు అనేవారు వీటిని, భుజ బాదుబంజులు అంటారు వీటిని, భుజాలకి పెట్టుకుంటారు. ఎందుకో పాపం ఒక 30 ఏళ్ళ నుంచి ఒక్కటే పెట్టుకోవడం అలవాటు అయిపోయింది జనాలకి. అది కూడా దానికి కారణం ఉంది అవుతుంది, మన ప్రస్తుతం అప్రస్తుతం అయిపోతుంది.
దానికి ఏమైనా కారణం ఉందంటారా?
ఓ సినిమాలో జరిగింది ఆ పని, అందుకని వచ్చింది, అది కంటిన్యూ అయిపోతుంది ఇలాగే.
<laughs> అదే కంటిన్యూ అవుతుంది.
అలాగే చేతికి మామూలుగా గాజులు వేసుకుంటారు. ఎన్ని వేసుకోవాలో తెలుసమ్మా? చెప్పిన వాళ్ళు కోట పడతారు. 6 గాజులు వేసుకోవాలి.
ఈ చేయి 6 గాజులు, ఈ చేతికి 6 గాజులు.
ఒకటి గారు. మొదటిది ఏమిటి? బొడిపెల గాజు.
హ్మ్.
రెండోది ముళ్ళు ముళ్ళున్న గాజు.
హ్మ్.
మూడోది బలమైన మంచి అంచున్న గాజు.
హ్మ్.
ఇలా ఈ మూడు ఉండాలి. కాళ్ళకి పెళ్ళైతే మట్టెలు, మందెలు, ఇది.
అవును. హ్మ్.
అలాగే భుజబందులు ఉంటాయి, మడిబంధాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే తోడాలంటే అలాగే కలిపి కట్టిన గ్లౌస్లా ఉంటాయి అన్నమాట.
అవును.
ఇన్ని చేతికి ఉంగరాలు సరే సరే.
హ్మ్.
దాదాపుగా 42 రకాల ఆభరణాలని మనకి వేదం చెప్పింది.
హ్మ్.
ఎందుకు అంటే మగవాళ్ల కంటే ఎక్కువగా రకరకాల కార్యక్రమాల్లో పాల్గొనడము, వీటిల్లో చేసేవాడు ఆడవాళ్ళు కనుక వాళ్ళ క్షేమం ప్రధానము.
హ్మ్.
అందుకని ముక్కుకి ధరించే ఆభరణాల వల్ల పీల్చే గాలి బంగారం మీదుగా వెడుతోంది కనుక లోపల ఉండే శ్వాసకోశ సంబంధమైన వ్యాధులని ఆపుతుంది.
హుహు.
చెవికి పెట్టుకున్నారు, శబ్దములు ప్రవేశించేటప్పుడు చెవికి కానీ కర్ణపుష్పాలను ఒకప్పుడు పైన పెట్టుకునేవారు, అది కాస్త తర్వాత కిందకి దిగా ఇక్కడికి, కానీ పైన ఉండేవి.
అవును.
ఇప్పటికీ విశాఖపట్నం ప్రాంతంలో మొగాళ్ళు పెట్టుకునే చెవిలో పూలు పెట్టుకుని అక్కడి నుంచి వచ్చింది, అది ఇక్కడ పెట్టుకుంటారు.
హుహు.
కర్ణ పుష్పాలు అంటారు, పైకి ఉండేవి. దుద్దు లోపల 6 ఉండాలి రాళ్ళు, కర్ణపుష్పంలో 3 ఉంటాయి.
హ్మ్.
దీనికి మళ్ళీ వేదాంత అర్థం ఉందమ్మా, ఇంత అర్థం ఉంది వీటి లోపల.
ఇంత అర్థం ఉంది. ఆ!
అలాగే మనకి వడ్డాణము, ఇవన్నీ కూడా ఈ ఆభరణములన్నీ కూడా ఆడవాళ్ళకి మగాళ్ళకి కూడా.
హ్మ్.
మగాళ్ళకి ఎలాగయ్యా, దానికి అధర్వణ వేదం చెప్పింది, రాజుగా కూర్చుంటే ఏ ఆభరణాలు ధరించాలి, వేటకి పెడితే ఏది ధరించాలి, ఏదో మరొకటి ఎలా, అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. ఓకే.
వేటకి పెడుతుండగా కిరీటం పెట్టుకోకూడదు, ఆభరణమే పెట్టుకోవడానికి వీల్లేదు, తలపాగా చుట్టుకెళ్ళాలి.
హుహు.
ఇలాంటివి ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా అథర్వణ వేదంలో చాలా అందంగా చెప్పారు. ఆభరణాల మర్యాదని ఋగ్వేదం కూడా బాగా చెప్పింది.
హ్మ్.
సీతాదేవి కూడా రావణాసురుడు ఎత్తికెడుతుంటే ఒళ్ళో కూర్చోబెట్టి తీసుకెళ్ళాడు. సినిమాలో చూపించినట్టుగా జుట్టు పట్టి ఇచ్చి ఏం చేసి కాదండి.
అట్లా.
అప్పుడు ఆవిడ ఈ భాగం రావణాసురుడు ఒళ్ళో ఉంది, ఈ భాగం లేదు, ఈ పక్కనున్న ఆభరణాలే తీసి తన కండువా చింపి కింద పడేస్తే కండువా ఊడిపోయి అవన్నీ తలో చోట పడ్డాయి.
హ్మ్.
అందుకనే సుందరకాండలో హనుమంతుడు చెప్తాడు, నగాసక్తం వస్త్రఖండం. ఆ వస్త్రఖండం కొండకి చిక్కుకుంది, వస్త్రం కింద పడ్డాయి, ఏరు పట్టు వచ్చానని చెప్తాడు.
హ్మ్.
ఇంత కథ ఉంది. ఇలాంటి ఆభరణాలన్నీ తీసేసింది ద్రౌపది. సీతాదేవి తీసేయలేదండి, ఆవిడ కాపురానికి వెళ్ళినట్టుగానే వెళ్ళింది అడవికి.
హ్మ్.
చాలామంది తెలియని ఆడచీరలు అంటారు.
హ్మ్.
ఇది ఆభరణములకి అంటే ఇవన్నీ దేనికి?
అవును. విశిష్టత.
దృష్టి తొలగడానికి. అది మనకి ఏకాగ్నికాండలో పెళ్లి మంత్రాల్లో ఉంటుంది.
హ్మ్.
దృష్టి తొలగడానికి, సంపదకి సంకేతము. ఆఖరికి అందెలు పెట్టుకుంటేట అందెల ధ్వనిని బట్టి ఆ అమ్మాయి మనస్సు ఎలా ఉందో చెప్పచ్చు. ఆ నడకని బట్టి అందెలతో ఉంటుందా, అందుకని భర్త గారికి తెలుస్తుంది ఏదో కొంపలు అంటించా ఏమిటి ఇలాంటివన్నీ కూడా.
హుహు. ఆహా!
ఇలాగ ప్రతి ఆభరణానికి కూడా ఒక నియమము, ఒక కాలము, విశిష్టత ఉంది.
విశిష్టత కూడా ఉంటుంది.
ప్రతి ఆభరణానికి ఒక్కొక్క దేవత ఉంది.
ఆభరణాన్ని కూడా దేవత.
ఆభరణ దేవతలు ఉన్నారు, భగుడు మొత్తం మీద దేవత, కానీ పెట్టుకునే వాటికి ఇంతమంది దేవతలంతా ఉన్నారు ఇప్పటికీ.
ఆహా! అవునా?
అందుకనే పెళ్లికి ఆభరణాలు అంటారు మన షాపుల వాళ్ళు.
హ్మ్. అవును.
ఎందుకని అలాగే? అలాగే పెళ్లికి రంగు చీరలు అంటారు. అంటే పెళ్లికి రంగు చీరలు అంటే ఏమి చీర కాదా? కాదు. పెళ్ళి అయ్యేడు నక్షత్రానికి సంబంధించిన రంగులు ఉన్నాయి వేదంలోను, అది పాటిస్తున్నారు వాళ్ళు.
హుహు. ఓకే.
అలాగే పెళ్లి కావాల్సిన అమ్మాయికి ఆభరణాలు ఏమిటి, అది కూడా ఉన్నాయి ఇక్కడ. ఇన్ని నియమాలు ఉన్నాయి.
హ్మ్.
వీటన్నిటికి కావాలమ్మా కొంచెం తీరుబడిగా మనం అథర్వణ వేదం తీసుకుంటే దాంట్లో తాత్పర్యం చూసుకోండి, మీకు బోళ్ళంతా వస్తాయి.
విషయాలన్నీ తెలుస్తుంటాయి.
ఇది మన వాళ్ళకైనా మన వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆనందపడతారు.
హ్మ్. అదే.
ఇది ఆభరణము ఆ సమంతాత్ భారం వహతి, బావుగా మన భారాన్ని పెంచుతుంది. అలాగే వేళ్ళకి పెట్టుకునే ఉంగరాలు కూడా ఒక్కొక్క ఉంగరము ఒక్కొక్క దానికి సంకేతము. ఇది కేవలం నవగ్రహాలకి వాటికి కాదమ్మా, ఇంత ఉంది విశేషం అది.
హుహు. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.